Vijaydevarakonda family star movie review. వరుస ఫ్లాపులతో సతమతం అవుతున్న విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. గీతా గోవిందం తర్వాత దర్శకుడు పరశురామ్తో మరోసారి కలిసి విజయ్ దేవరకొండ cinema family star. Mrunal Thakur hero Mrunal Thakur హీరోయిన్గా నటించిన ఈ సినిమాను దిల్ రాజు గారు నిర్మించారు. సినిమా విషయానికి వస్తే సినిమాలో విజయ్ దేవరకొండ ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిలా మనకు కనిపిస్తాడు. సాధారణంగా మధ్యతరగతి కుటుంబంలో పెరిగే విజయ్ పోషించాడు. మొదటి భాగంలో హీరోయిన్తో ప్రేమ గురించి చూపించిన దర్శకుడు రెండో భాగంలో పెళ్లి తర్వాత వచ్చే సమస్యలు, భార్యాభర్తల జీవితంలో తలెత్తే విభేదాల గురించి చూపించారు. పెళ్లి తర్వాత వచ్చే విభేదాలు గురించి సినిమాలో కళ్ళకు కట్టినట్టు చూపించారు. దర్శకుడు ఫస్ట్ హాఫ్ మొత్తాన్ని కామెడీతో నడిపించి సెకండ్ హాఫ్ను ఎమోషనల్గా ముందుకు తీసుకెళ్తాడు. అయితే కథలో పెద్దగా కొత్తదనం లేకపోవడం సినిమాకు పెద్ద మైనస్గా మారింది. కానీ దర్శకుడు పరశురాం తన సంభాషణలతో ప్రేక్షకుల్ని కట్టిపడేశాడు. సినిమాని నడిపించిన సినిమాని నడిపించిన విధానం కూడా ఎక్కడ సినిమాను నడిపించిన విధానం కూడా ఎక్కడా బోర్ లేకుండా చాలా ఎంగేజింగ్ తీసుకెళ్లడంలో పరశురాం సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఇక విజయ్ దేవరకొండ యాక్టింగ్ విషయానికి వస్తే వన్ మ్యాన్ షో చేశాడని చెప్పాలి. సినిమా కథకు తగ్గట్టు విజయ్ దేవరకొండ యాక్ట్ చేశాడు. సినిమా భారం మొత్తాన్ని విజయ్ తన భుజాల మీదే మోశాడు. ఇక మృణాల్ ఠాకూర్ తన పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. గ్లామర్గా కనిపించడానికి పెద్దగా అవకాశం లేకపోయినప్పటికీ తన నటనతో ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. తెర మీద విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ జంట చూడముచ్చటగా ఉంటుంది. మిగతా ఆర్టిస్టులు కూడా చాలా బాగా యాక్ట్ చేశారనే చెప్పాలి. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే గోపి సుందర్ అందించిన మ్యూజిక్ ఓకే ఓకే అనేలా ఉంది. గీతా గోవిందం రేంజ్లో పాటలు నేపథ్యం లేకపోవడంతో ప్రేక్షకులు కొత్త నిరాశకు కొంత నిరాశకు గురవుతారు. సినిమాకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన కేయు మోహన్ కూడా అద్భుతమైన విజువల్ని అందించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.